కాంగ్రెస్ పార్టీలో విభేదాలు భగ్గుమన్నాయి. అభిప్రాయ సేకరణకు వచ్చిన నాయకుల ముందు కార్యకర్తలు బాహాబాహికి దిగారు. దీంతో karimnagar లోని డీసీసీ కార్యాలయం వద్ద తీవ్ర ఉద్రిక్త పరిస్థితులు నెలకొన్నాయి. పార్టీలో ఎప్పటి నుండో పనిచేసిన వారికి పదవులు ఇవ్వాలంటూ కొందరు కార్యకర్తలు ఆందోళన చేశారు. వెలిచాల రాజేందర్ను లోనికి అనుమతించకపోవడంతో కార్యకర్తలు ఆగ్రహించారు. గేట్స్ బద్దలు కొట్టి లోపలికి వెళ్లడానికి ప్రయత్నం చేశారు. పోలీసులు అడ్డుకోవడంతో లోపలికి అనుమతి ఇవ్వాలంటూ ఆందోళన చేపట్టారు. ప్రజాస్వామ్యబద్దంగా ఎన్నిక జరగడం లేదని వెలిచాల రాజేందర్ రావు ఆరోపించారు. మిగతా నాయకులు లోపలికి ఎలా వెళ్లారని ప్రశ్నించారు.
సిటీ కాంగ్రెస్ ప్రెసిడెంట్ అడగండి, సిటీ కాంగ్రెస్ మాత్రమే ఉన్నాను నేను, రూరల్ మీరు రాలే. నేను మాకు లిస్ట్ మాకు ఫోన్ చేసారు నన్ను, లేకపోతే రాలేరా మేము.